నమస్తే, welcome to DMP news. Jagtial జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల కార్యక్రమాలలో భాగంగా శుక్రవారం రోజున శ్రీ యోగ నరసింహస్వామి వారి తెప్పోత్సవం, డోలోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆలయంలో స్వామివారు ఘనంగా పూజలు అందుకొని అనంతరం బ్రహ్మ పుష్కరిణిలోని హంసవాహనంలో స్వామివారిని ఉంచి తెప్పోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. బ్రహ్మ పుష్కరిణిలోని మండపంలో స్వామివారిని డోలలోగించగా అనంతరం స్థానిక ప్రజాప్రతినిధులు, భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు.
అత్యుత్తమమైనటువంటి కార్యక్రమం. ఈ తెప్పోత్సవం పైన భగవంతుణ్ణి
స్వామి గోవిందా, మెట్ల దగ్గర లక్ష్మీ నరసింహస్వామి గోవిందా గోవిందా, యో లక్ష్మీ నరసింహస్వామి గోవిందా.
పుష్కరిణి డోలోత్సవం రంగరంగ వైభవంగా శ్రీ లక్ష్మణ స్వామి బ్రహ్మోత్సవంలో భాగంగా యోగ లక్ష్మణ స్వామి యొక్క డోలోత్సవం రంగుల వైభవంగా వేద పండితుల యొక్క నియమ నిబంధనలతో పెద్ద ఎత్తున ఆ పుష్కరంలో ప్రదక్షిణ చేయడం జరిగింది. మన స్వామివారికి ఎక్కడ కూడా స్వామివారి పూజా విధానంలో కానీ, స్వామివారి యొక్క కైంకర్యాల విషయంలో కానీ వేద పండితులు నిర్ణయించిన ప్రకారం సమయాన్ని ప్రకారం అన్ని కూడా ఈరోజు పుష్కరిణి సంబంధించినటువంటి ప్రదక్షిణలు జరగడం జరిగింది. ఆ లక్ష్మణ స్వామి ఆశీస్సులు ధర్మపురి ప్రజలకు, తెలంగాణ ప్రజలకు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు, ప్రభుత్వానికి, మన శాసనసభ్యులుగా స్వామివారి దయ మా మీద ఉండాలని కోరుకుంటూ శ్రీ లక్ష్మణ స్వామి ఏదైతే బ్రహ్మోత్సవాల్లో భాగంగా రాబోయే రోజుల్లో కూడా పెద్ద ఎత్తున కూడా పూజా కార్యక్రమాలు కానీ, ప్రజలకు ఎక్కడ కూడా ఇబ్బంది జరగకుండా అన్ని విధాలు కూడా సౌకర్యాలు జిల్లా కలెక్టర్ గారి, పోలీస్ యంత్రాంగం కానీ, ముఖ్యంగా ఈవో, టెంపుల్ ఈవో గారు, మా నూతనంగా ఏర్పడిన పాలకవర్గం చైర్మన్ వారి సభ్యులందరం కూడా భక్తులకు అన్ని విధాలు కూడా అందుబాటులో ఉండుకుంటూ ఏ ఒక్క దూరంకి వెళ్ళి వచ్చిన భక్తులకు ఇబ్బంది జరగకుండా సదుపాయాలు ఏర్పాటు చేయడం జరిగింది.